సార్, ప్రజల్లోకి మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారంట. తీరా చూస్తే చాలామంది నాయకులు బయటకు వచ్చేస్తున్నారు. అవంతి శ్రీనివాస్ గారు కానీ, లేదా Grandhi Srinivas గారు, లేదంటే అంతకుముందు మోపిదేవి వెంకటరమణ గారు వచ్చేసారు, బీద మస్తానరావు, ఆర్ కృష్ణయ్య, చాలామంది వచ్చేస్తున్నారండి ప్రముఖులు. మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళు, ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా బయటకు వచ్చేస్తున్న వాళ్ళు, అంటే బయట తెలియని వాళ్ళ పేర్లు. ఇది చూస్తే ఏమనిపిస్తుంది సార్ మీకు?
ఇప్పుడు నాకేమనిపించిందంటే ఫస్ట్ ఇవన్నీ చూస్తే ఫస్ట్ ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే, బహుళ అంతస్తుల భవంతులో ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిందనుకోండి, ఆ కిటికీల నుంచి దూకేస్తారు కదా జనం,
అలాగే మొత్తం ముందు బయటకు వచ్చేస్తారండి,
ముందు బయట పడిపోవాలనుకుంటారు కదా.
అవును,
కొంతమంది ఉక్కిరి బిక్కిరి అయిపోయి అక్కడే పోతారు పాపం. అలా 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 అనిపించింది నాకు, అంతే కదా.
అవునండి.
ఇప్పుడు సపోజ్ ఒక బహుళ అంతస్తుల భవంతు, మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ ఉంటుంది, ఆ షార్ట్ సర్క్యూట్ ఏదో ప్రమాదం, నిర్లక్ష్యమో లేకపోతే స్వయంకృతం ఏదో జరిగి ప్రమాదం జరుగుద్ది.
అవును, ఏదో షార్ట్ సర్క్యూట్, ఏదో వస్తుందండి.
ఆ ప్రమాదాన్ని ఎవరో కొని తెచ్చుకోరు, కావాలని తెచ్చుకోరు. అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంటే యాక్సిడెంట్. అలాంటిది ఏదైనా జరిగినప్పుడు ఏం చేయాలో తెలియదు. కానీ ఇక్కడ వీళ్ళది మాత్రం స్వయంకృతం
అది.
కాబట్టి ఎవరి దారి వాళ్ళు చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, తప్పే ఉంది. అయితే బాలినేని శ్రీనివాసు, అవంతి శ్రీనివాసు, ఆళ్ల శ్రీనివాసు, Grandhi Srinivas, ఈ శ్రీనివాసులు అందరూ కూడా లైన్ ఎట్టేస్తున్నారు.
అవునండి. గోవిందా అని చెప్పేసి.
ఇక మొత్తం అందరూ లైన్ ఎట్టేస్తున్నారు, నానీలు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అతను అతి భారీ విజయం కూటమికి, ఘోర పరాజయము పరాభవము జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురైంది.
అవునండి.
అసలు ఎందుకు ఇలా మనం ఓడిపోయాం, మనం ఏం చెప్పాం, why not one seventy five అన్నాం కదా, మనకు అంత విశ్వాసం ఎందుకు, మనం అంత అతి విశ్వాసం పెట్టుకున్నాం, అంచనాలు ఎందుకు తప్పినాయి అనేటువంటి విశ్లేషణ కానీ వాళ్ళ ఇదిలో లేదు, చర్చ కానీ జరగలేదు వాళ్ళ. కనీసం ఆ నాయకులందరినీ పిలిచి ఎక్కడేం పొరపాటు చేస్తాం మనం అని ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఒక నాయకుడు తను ఒక లైన్ నాయకుడు నాయకుడిని బట్టి కేడరు మిగతా నాయకులందరూ నడవాలి.
అవును.
ఆయన ఒక అంచనా వేసుకున్నాడు, అది ఫెయిల్ అయినప్పుడు అప్పుడన్నా సరే మిగతా వాళ్ళని పిలిచి అలా మనం ఎక్కడ తప్పు చేసాం, మనం ఏం చేసి ఉండాల్సింది అనేటువంటిది పోస్ట్ మార్టం అన్నా చేస్తారు కదా.
అవును.
ఇప్పుడు యాక్సిడెంట్ అయినా చ ఎవరన్నా అనుమానాస్పద మృతి జరిగినా కానీ అంటే పోస్ట్ మార్టం జరుగుద్ది, ఆ మృతికి కారణం ఏంటని.
అవునండి.
అలాగే ఈ పార్టీ ఘోర పరాజయానికి కారణం ఏంటనేటువంటి దాన్ని పోస్ట్ మార్టం చేసుకోవాలి. ఈ దేశంలో రాజకీయ పార్టీలు, ప్రతి రాజకీయ పార్టీ గెలుపు ఓటమి రెండాటికి కూడా వాళ్ళు గెలుపు అయితే ఏ రకంగా ఏ ఏ అంశాలు మనకు గెలుపుకు దోహదపడినాయి, ఏ అంశాలు మనం ఓటమికి దా దారితీసినాయి అనేటువంటి దాన్ని సమీక్ష చేసుకుంటారు, చర్చ జరుగుద్ది, విశ్లేషించుకుంటారు.
అవునండి. విశ్లేషించుకోవాలండి,
అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అదేం లేదు, ఏదో మాయ జరిగింది, ఏదో మోసం జరిగింది, ఈవీఎంలు అంటున్నాడు.
ఈవీఎంలు అంటాడు.
ఈవీఎంల మీద అనుమానాలు ఉండటం మాట వాస్తవం ఈ దేశంలో. జగన్మోహన్ రెడ్డి ఓటమికి మాత్రం ఈవీఎంలు ఎట్టి పరిస్థితుల్లో కాదండి.
అదే
ఒకవేళ ఈవీఎంలో జగన్మోహన్ రెడ్డికి సెట్ చేసినా కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు.
అది
ఇప్పుడు జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈవీఎంలు సెట్ చేశారనుకోండి, ఒక ఇరవై వేల ఓట్లకి సెట్ చేసుకుంటారు, పది పదివేల ఓట్లకు, అంతే కదా, అంతకన్నా బెటర్ కదా.
అవునండి, అవును,
కానీ వీళ్ళ మెజార్టీలు తొంభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, యాభై వేలు అలా వచ్చినాయి కదా.
అవునండి,
అందుచేత ఆయన సమీక్ష చేసుకోవాలి. సమీక్ష చేసుకుని అనేక అంశాలు వస్తాయి అందులో. మనం ఎక్కడా కూడా చట్టాన్ని రాజ్యాంగాన్ని అనుసరించలేదు, రూల్ ఆఫ్ లా పాటించలేదు, అడ్డగోలు దోపిడీ చేసాము, ఇసుక మద్యం పాలసీలు the worst అనేటువంటి దానికి స్పష్టమవుద్ది.
అవునండి,
అహంకారము, దాన్ని దాటి దురహంకారము, మితిమీరిన విశ్వాసము, పెత్తనం, ఇలాంటివన్నీ ప్రజలను చులకనగా చూడటం, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేయటం అనేటువంటి అన్ని అంశాలు కూడా ఆయనకి
అవునండి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయితే ఇంకా బాగానండి.
ల్యాండ్ టైటిల్ యాక్టు ఇలాంటివన్నీ కూడా ఈ చర్చలో వస్తాయి.
అవునండి. కానీ ఆయన చెప్పిన ఎవరన్నా వెళ్ళి చెప్తే వింటారంటారా ఆయన?
ఇప్పుడు వినదగుని ఎవరు చెప్పినా అలా వినలేదంటే వాడు పాడైపోతాడు. వినాలి ఎవరన్నా చెప్తే. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, ఆ డ్రైనేజీ మూత తీసి ఉందండి చూసుకోండి అన్నారు అనుకో మిమ్మల్ని, ఏట్రా నువ్వు ఏట్రా నువ్వు చెప్పేదంటే అందరూ పడిపోతారు మీరు వెళ్ళి.
నువ్వు చెప్పి
అవును కదా, అవునే కదా, ఏమన్నా గొయ్యి ఉందో చూసుకోండి అని చెప్తారు ఎవడో ఒకడో.
అదే అవునండి,
ఇప్పుడు సమాజంలో మీతో పరిచయం లేకపోయినా మీకు సంబంధం లేకపోయినా అతను ఒక సాటి పౌరుడిగా ఏమన్నా గొయ్యం చూసుకోండి, లేకపోతే ముళ్ళు ఉన్నా చూసుకోండి, లేకపోతే కింద నేల బాగోలేదు బురద ఉంది చూసుకోండి అని చెప్తారు.
అవునండి. ఈ వరదలో కూడా చెప్తుండే అటుకి వెళ్ళకంటే అది బుడమేర వచ్చేస్తుంది వాళ్ళు ఏ చెప్తుంటారు, కారు తీసుకెళ్ళొద్దని చెప్తారు.
ఏనేదో చెప్తారు, సూచన ఒక సూచన చేస్తారు వాళ్ళ బాధ్యతగా, ఒక పౌరుడిగా, సాటి పౌరుడిగా. అలాగే సాటి పౌరుడిగానే ఒక బాధ్యతగా చెప్పినప్పుడు మనం కూడా అంతే బాధ్యతగా అతను ఎందుకు చెప్పాడు అనేటువంటిది వినాలి. వినకుండా నువ్వు నాకు చెప్పేది పోతుంది, అందులో పడతాం. మరి రా రాజకీయ పార్టీ అనేటప్పటికి రాజకీయ పార్టీ అనేటువంటిది కొంతమంది వ్యక్తుల సమూహం, దానికి ఒక నాయకుడు ఉంటాడు అంతే.
అవునండి.
అతను ఏదో స్పెషల్, అతను ఏదో స్పెషల్ అని కాదు, తక్కువని కాదు. వాళ్ళు చెప్పిన సూచన ఫీడ్బ్యాక్, క్షేత్రస్థాయిలో ఉన్న వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఈ ఈ ఈ కష్టాలు రావు. సాధారణంగా రాజకీయ పార్టీ నాయకులు అధినేతలు కొంత పెడచెవిన పెడతారు, వాళ్ళ పొజిషన్ గట్టిగా ఉన్నప్పుడు బాగున్నప్పుడు ఏంటి వాళ్ళు చెప్పేది అన్న లెక్కలో కూడా ఉండొచ్చు. అలా విన్నవాడు బాగుపడతాడు, జాగ్రత్తగా సరి చేసుకుంటాడు.
అవునండి,
ఒక్కోసారి ఫీడ్బ్యాక్ వచ్చిన దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ నిజంగా ఒక సంవత్సరం ముందు ఏమన్నా చెప్పింది విన్నా కానీ సరి చేసుకునే అవకాశం లేకుండా పోయింది, చెడగొట్టేసుకున్నాడు, not repairable కింద తయారు చేసుకున్నాడు ఆయన.
అవునండి,
సరే, ఇప్పుడు అయిపోయిన తర్వాత అతను ఏం చేయాలి? కనీసం ఇతని మీద ఉన్న వ్యతిరేకత ఎలాంటిదంటే ఆ ఆ కసి కోపం, ప్రజల్లో ఉన్న ఆగ్రహం కనీసం రెండేళ్ల పాటు నువ్వు ఉంటుంది.
ఇతని పట్ల ప్రజా వ్యతిరేకత, అతని విధానాల పట్ల లేకపోతే రాజకీయంగా తీసుకునే నిర్ణయాల పట్ల కంటే కూడా ప్రతి వాళ్ళు కూడా పర్సనల్గా తీసుకున్నారు. బాబోయ్ ఇతను వద్దురా బాబు, మనకి డేంజరు, ఇతనితో చాలా ప్రమాదం, ఒక రకమైన భయోత్పాతానికి గురయ్యారంతా.
అవునండి.
ఫియర్ ఫ్యాక్టర్ పనిచేసింది ఇక్కడ ఎక్కువగా.
అవునండి.
డేంజర్, మళ్ళీ ఇతను వస్తే మన పని అయిపోతురా బాబు అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అటువంటి పరిస్థితులను చాలా జాగ్రత్తగా పరిస్థితులను గమనించి రెండేళ్ల పాటు కూటమి ప్రభుత్వ పనితీరు చూసి వాళ్ళలో ఏమైనా లోటుపాట్లు ఉంటే మొదటగా కనీసం కనీసం ఆరు నెలలు స్పందించకూడదు
అవునండి.
అనుకుంటారు. ఎక్కడ దాక్కున్నావు అంటారు, ఎక్సెక్ట్ చేస్తారు, వెక్కిరిస్తారు, ఏళాకోళం చేస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ భరించాల. అలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళంత అరాచకం ఖచ్చితంగా చేయరు.
అవునండి. అంటే ఇంకెవరు పార్టీ నుంచి వెళ్ళిపోకుండా నేను కాపాడగలరంటారా? వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని
మీకు వెళ్ళిపోయే వాళ్ళని ఇప్పుడు షిప్ మునిగిపోతుంది అనుకోండి, మీరు ఎలాగ ఆపుతారు? ఎలాగ ఆపగలరు?
మునిగిపోతున్నా
మునిగిపోయే వాళ్ళు ఎవడుంటాడు? ఆల్రెడీ మునిగిపోయిన పడవలు ఇంకెవరన్నా ఉంటాడా? మునిగిపోయే ముందు ఎలక్షన్ల ముందు పారిపోతారు, ఇది ఓడిపోయేలా ఉందిరా బాబు అని, మునిగిపోదు మునిగిపోయేలా ఉందని.
అవునండి.
ఆల్రెడీ మునిగిపోయిన తర్వాత అందులో ఏమంటారు, వాళ్ళతో పాటు మునిగిపోయి కథ ఊపిరి ఉన్నవాడు బయటకు వచ్చేస్తాడు, ఏదో రంగు ఈత కొట్టుకుంది, ఈత వచ్చినట్టు అదే జరుగుతుంది.
అవునండి.
అయితే ఇక్కడ ఈ నాయకులందరూ ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే సాధారణంగా వాళ్ళకు హోప్ ఉండాలి. సరే ఇప్పుడు ఇప్పుడు ఓడిపోతే ఓడిపోయాం కానీ మళ్ళా జాగ్రత్తగా పని చేసుకుని మళ్ళీ ఎలక్షన్లో గెలుద్దామనే హోప్ ఉండాలి.
అవునండి. ప్రజల వైపు పనిచేస్తే
ఆ హోప్ ముందు హోప్ ఉండాలి వాళ్ళకి. కానీ వాళ్ళకే నమ్మకం లేదు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సస్టైన్ అవుతాడు, ఈ రాజకీయ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది అనేటువంటి ఆశ కానీ ఇది కానీ నమ్మకం కానీ లేదు వాళ్ళకి.
అవునండి.
దానివల్ల ఏమైందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మామూలుగా తన పరిపాలన మీద ఇప్పుడు కొన్ని నిర్ణయాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు గతంలో సంస్కరణలు తీసుకొచ్చాడు.
అవునండి.
ఆ సంస్కరణల వల్ల కొంతమందికి వ్యతిరేకత వచ్చింది, కానీ అది నిజమే, మంచిదే. ఇప్పుడు విద్యుత్ సంస్కరణలో ఇలాంటి కొన్ని సంస్కరణలు ఆయనకి మంచి పనులు చేశాడు ఆయన.
అవునండి.
కానీ అది అప్పటికి అది రుచించలేదు. అప్పుడు ప్రత్యర్థులు ఆయనకి వ్యతిరేకంగా ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ అది ఇది అన్నారు. తర్వాత తర్వాత కాలంలో ఈయన తీసుకున్న నిర్ణయాలు మంచిదేరా బాబు అని విజన్ ట్వంటీ ట్వంటీ ఫ్రూట్ అనుభవించిందా తెలిసింది అందరికీ.
అవునండి.
అలాగా అప్పట్లో ఆ పార్టీ ఖాళీ అవ్వకుండా ఇప్పుడు రెండు వేల నాలుగులో కూడా ఘోర పరాజయమే టీడీపీకి, నలభై ఐదు నలభై తొమ్మిదిలో వచ్చిన సీట్లు ఉమ్మడి రాష్ట్రంలో.
అవునండి.
కాబట్టి అప్పుడు వాళ్ళే హోప్ కోల్పోలేదు, తిరిగి మళ్ళీ రెండు వేల తొమ్మిదికి సిద్ధమైపోయారు.
అవునండి.
రెండు వేల తొమ్మిదిలో రెండోసారి వరుసగా ఓడిపోయినా కానీ మళ్ళా రెండు వేల పద్నాలుగు సిద్ధమయ్యారు. ఎలాంటి విపత్తర పరిస్థితులు ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీ అంటే చాలా సంక్షోభాలు.
అవునండి.
అయితే ఆ పార్టీ మీద, నాయకుడి మీద వాళ్ళ హోప్ ఉంది, తిరిగి మళ్ళీ అధికారంలో తీసుకురాగలను, ఇతని పట్ల ప్రజల్లో ఆదరణ ఉంది అని.
అదే. అవునండి. ఉమ్.
అలాగే వాళ్ళు దాని దానికి తగ్గట్టుగా అవతల వాళ్ళు తప్పులు చేశారు.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ హోప్ లేదు, వాళ్ళ నాయకులు అసలు లేదు,
లేదు. ఉమ్. అందుకే వాళ్ళు జంపింగ్లో బయటకు వచ్చేస్తున్నారు.
జంపింగ్. ఇప్పుడు వాళ్ళందరికీ వీళ్ళు వాళ్ళు ఎక్కడన్నా వీళ్ళు తీసుకుంటారా తీసుకోరా అనేటువంటిది వేరే కదా, తీసుకుంటే నష్టమా లాభమా అనేటువంటిది భవిష్యత్తు చెప్తుంది.
ఉమ్. అవునండి. ఉమ్.